ఈరోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత అర్థమైపోయింది, జగన్ పని అయిపోయింది, మార్పు మొదలైంది. మనం హుద్హుద్ తుఫాను చూసాం, తిత్లీ తుఫాను చూసాం. ఈసారి వచ్చే రాజకీయ తుఫానుకి ఇది నాంది. నేను ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా, చెత్త పన్ను రద్దు చేస్తాం, మద్యం పైన దోపిడీ అరికడతాను, ఉచిత ఇసుక ఇస్తాం, రైతు సబ్సిడీని తిరిగి ప్రారంభిస్తాం, కరెంటు బాధ్యుడు నివారిస్తాం, పెట్రోల్ ధరలు నియంత్రణ చేస్తాం. మళ్ళా పేదవాడి ప్రభుత్వం వస్తుంది. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మాది. 2014లో ఇక్కడే మీటింగ్ పెట్టాం. ఆ రోజు బ్రహ్మాండమైన గెలుపు వచ్చింది. మళ్ళీ ఈ రోజు చెప్తున్నా, 2024 గెలుపు మనదే. తెలుగుదేశం జనసేన గెలుపును ఎవరు ఆపలేరు.
కదలిరా కదలిరా ఓ తెలుగోడా కదలి.
ఉత్తరాంధ్ర ఊపే వేరు. ఉత్తరాంధ్ర అంటే ఒక విప్లవం. తాడేపల్లి కొంప గేట్లు బద్దలయ్యే రోజులు తొందరలో రాబోతున్నాయి. ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక నూతన ఉత్సాహం.